మైనస్ లో ఉంది కాబట్టి లాభాలు చూడాలనేది చాలా టైం పడుతుందని చెప్తున్నారు. అన్ని ఇండస్ట్రీస్ అలాగే ఉన్నాయి. అలాగే చాలా మంది ఎంప్లాయీస్ ఇంకా ఇప్పుడు అన్ని చాలా తగ్గించుకున్నారు. అన్ని కంపెనీస్ కూడా ఎంప్లాయీస్ ని తగ్గించారు. సో అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. 7% ఉన్నది ఈ రోజున 22%, 23% పెరిగింది. సో అలాగే ఇప్పుడు ఆన్లైన్ లో ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆన్లైన్ లో ఏదైనా ఉంటే బెస్ట్ అని, ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి ఆలోచిస్తున్నారు. కానీ మన సిచ్యువేషన్ బట్టి కాదు, మన సిస్టమ్ అనేది ముందే ప్లానింగ్ లో కొన్ని సంవత్సరాల నుంచి ప్లానింగ్ తోటి ఈ ITC Global అనేది రెడీ అవ్వడం జరిగింది అనమాట. ఎందుకంటే 21st సెంచరీకి తగ్గట్టుగా, అంటే 21st సెంచరీలో సో ఎలాంటి పరిస్థితిని బట్టి కూడా మనకి ఇది 100% ఇలా ఉండాలి అనే విధంగానే మన ITC Global ఉండబట్టి ఈ రోజున 100% మనం సక్సెస్ అవుతున్నాం అండి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మళ్ళీ రౌండ్ 3 అంటున్నారు. అంటే థర్డ్ వేవ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే అందరినీ భయపెట్టేదే. సో ఏదో మనం ధైర్యం చేసి చేద్దామన్నా బయట పరిస్థితులు ఏమంటే అస్సలు బాగాలేవు అనమాట. అలాగని ఆపర్చునిటీస్ కూడా లేవు. కానీ మరి ఏం చేయాలి? సో నిజంగా చెప్పాలంటే నిజంగా ఓపెన్ అయినా ఓపెన్ కాకపోయినా, అన్లాక్ అయినా లాక్ అయినా ఎప్పుడైనా కూడా ఎవర్ గ్రీన్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే కనుక అది ITC Global మాత్రమే, నో డౌట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఈ సిస్టమ్ చేయడానికి ఎంత బెనిఫిట్ ఉందంటే కేవలం మనం మొబైల్ ఫోన్ మాత్రమే యూజ్ చేసి, అంటే దీనికి ఒక ఆఫీస్ అవసరం లేదు, దీనికి ఒక కంప్యూటర్స్ అవసరం లేదు, దీనికి ఒక ఎంప్లాయీస్ అవసరం లేదు, దీనికి ఒక ఎవరు అవసరం లేదండి. కేవలం మనం ఒక మొబైల్ ఫోన్ యూజ్ చేసి, అది కూడా ఏదో లోకల్ బిజినెస్ కాదండి, మీరు ఏ బిజినెస్ పెట్టినా ఆ చుట్టుపక్కల ఏరియాలో మాత్రం మీరు బిజినెస్ చేయగలుగుతారు. కానీ ITC Global business ని మీరు స్టార్ట్ చేశారంటే గ్లోబల్ గా చేయొచ్చు. మీరు ఏ బిజినెస్ చేయాలి మీరు లక్షల్లో కోట్లలో పెట్టుబడి పెట్టాలి. కానీ ఇక్కడ మీరు జస్ట్ 900 రూపీస్ తో కూడా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అంటే ఇలాగ ప్రతి పాయింట్ అండి, మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా మీ పక్కన ఉన్నవాడు మిమ్మల్ని తొక్కాలని చూస్తాడు, కానీ ఈ బిజినెస్ లో మాత్రం మిమ్మల్ని పైకి లాగే లీడర్స్ ఉన్నారండి. సో ఏ పాయింట్ చూసినా కూడా హైలైట్ అండి. అంటే మిమ్మల్ని ఇన్వైట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇది చేద్దరు కానీ, సో ఇలాంటి సిచ్యువేషన్ మనకు ఉంది కాబట్టే సో రైట్ టైంలో రైట్ ఆపర్చునిటీ అనేది మనందరికి అవసరం. అలాంటి ఆపర్చునిటీ కోసం ఈ రోజు మనందరం వచ్చామండి. అయితే ఇక్కడ ప్రోగ్రామ్ లో మనకి చాలా మంది లీడర్స్ ఉన్నారండి. యాక్చువల్ గా మనకి రమేష్ బాబు గారు కావచ్చు, లేకపోతే గోపికృష్ణ గారు కావచ్చు, ఇంకా చాలా చాలా మంది లీడర్స్ అండి. మనకి అందరూ చాలా వండర్ఫుల్ గా బిజినెస్ ని నడిపిస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ అందరూ కలిసి ఒకే సిస్టమ్ మీద ఒకే గోల్ కోసం పనిచేయడం వల్ల ఇంత పవర్ఫుల్ గా మనం ముందుకెళ్ళబోతున్నాం అండి. సో ఏదైతే ఇప్పుడు ఈ రోజున్న ప్రోగ్రామ్ అంటే మన కొత్త వాళ్ళకి సంబంధించి అంటే ఎందుకు వింటున్నారు అనేది ఒక పాయింట్ మన క్లారిటీ తీసుకుని మన మెయిన్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేద్దామండి. సో ఇక్కడ మనకి బిజినెస్ ఆపర్చునిటీ అనేది ఇక్కడ మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మీ యొక్క ఫ్రెండ్స్ లేకపోతే మిమ్మల్ని ఎవరైతే ఇన్వైట్ చేస్తారో మిమ్మల్ని ఒక బిజినెస్ గురించి ఇన్వైట్ చేస్తారు. అంటే ఎంతవరకు క్లారిటీగా మీకు అనిపించిందో తెలియదు కానీ, లేదంటే ఒక మామూలుగా వచ్చి వెళదామని కూడా మీరు అనుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎలాంటి ఆపర్చునిటీ అంటే నేను మీకు ఒక సొసైటీ గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తానండి.
సొసైటీలో ఫైనాన్షియల్ గా మనకి ఒక మంచి పొజిషన్ ఉన్న వాళ్ళ కొన్ని కేటగిరీస్ నేను చెప్తాను. మీరు స్పోర్ట్స్ పీపుల్ చూసారంటే వాళ్ళు ఫైనాన్షియల్ గా బాగున్నారండి, అవునా కదండి? ధోని కావచ్చు, లేకపోతే మనకి సచిన్ టెండూల్కర్ కావచ్చు, లేకపోతే విరాట్ కోహ్లీ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా చాలా అంటే బాగా ఒక మంచి స్పోర్ట్స్ లో కనుక మనం మంచి పొజిషన్ ఉంటే కనుక డెఫినెట్ గా మనకి మంచి కెరీర్ వస్తుంది. అయితే ఆ రంగంలో ఇప్పుడు మనం ఇప్పటికిప్పుడు మనం బ్యాట్ పట్టుకున్నాం, ఇప్పటికిప్పుడు మనం ఏదన్నా పట్టుకుని ఏమంటే మనం ఆ రంగంలో మనం టాప్ అయ్యి ఆ రకమైన ఫైనాన్షియల్ గా మనం ఎదిగే అవకాశం ఉందండి? ఛాన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి పాలు తాగుతున్న టైం నుంచి కూడా బ్యాట్లు పట్టు తిరిగేవాళ్ళు. కాబట్టి ఈ రోజున వాళ్ళు టాప్ ప్లేయర్స్ గా ఉన్నారు. ఈ రోజున ఇండియా తరఫున ఆడుతున్నారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మంచి నేమ్ ఉంది. సో వాళ్ళు ఏ బ్రాండ్ చేసినా ఏ చేసినా కూడా వాళ్ళ యొక్క యాడ్ చేస్తేనే కోట్ల రూపాయలకి ఇన్కమ్ వస్తుందండి. సో ఆ రంగంలోకి మనం ఎవరన్నా వెళ్ళగలమండి? ఒకసారి మనకు మనం క్వశ్చన్ చేసుకుంటే ఆ ఛాన్స్ లేదు. రెండో పాయింట్, పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి ఆల్రెడీ మార్కెట్ లో. అంటే ఒక తాతగారు స్టార్ట్ చేస్తే వాళ్ళ నాన్నగారు కంటిన్యూ చేశారు, ఈ రోజున వాళ్ళకి వచ్చింది. సో వాళ్ళకు ఒక మంచి ఇన్కమ్ అనేది రావడం అనేది సహజం, ఎందుకంటే అది కోట్ల వ్యాపారంగా అది విస్తరించింది కాబట్టి. ఇప్పటికిప్పుడు మనం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినా అలాంటి వ్యాపారం చేసే అవకాశం ఉందా? ఇప్పుడు కరోనా టైంలో చూస్తే కరోనాకు ముందు కరోనా తర్వాత అన్నట్టు అయిపోయింది ప్రపంచం మొత్తం కూడా. ఏ బిజినెస్ ఆలోచించినా అవుట్డేటెడ్ బిజినెస్ లాగా అనిపిస్తుంది. అయినా కూడా ఒక బిజినెస్ మొదలు పెట్టాలంటే ఇంత విషయం ఏం కాదు, ఎంత చిన్న విషయం ఏం కాదు, అది ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే మీరు ఎన్ని కోట్లతో ఎన్ని లక్షలతో ఎంతతో మీరు బిజినెస్ మొదలు పెట్టినా అంతకి మీరు రిస్క్ తీసుకుంటేనే మీరు ఆ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి. అది మార్కెట్ స్ట్రాటజీ. సో అంతకి మనం రెడీగా ఉన్నామండి. సో అలాంటి వ్యాపారాన్ని తాతల దగ్గర నుంచి ఇప్పుడు రాదు కాబట్టి సో అది కూడా మనకి ఛాన్స్ లేదు. మూడోది సినిమా ఇండస్ట్రీ మనందరికీ బాగా తెలుసు. సినిమా హీరోస్ కూడా చాలా బాగా ఏమంటే మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తుంటారు. వాళ్ళ యొక్క కార్లు కానీ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గా చూస్తే వాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ గా ఉన్నారు. అయితే మరి సినిమాలోకి వెళ్ళొచ్చు కదా, ఎంతమంది మనం వెళ్తే ఎంతమంది మనకి అక్కడ ఛాన్స్ ఉంది? ఇప్పటికే అక్కడ పెద్ద క్యూ ఉంది, పెద్ద లైన్ ఉంది. ఏమండి అక్కడ ఉన్న విధానం అంతా కూడా వేరు, అవునా కదండి? కాబట్టి సినిమా ఇండస్ట్రీలో కూడా మనకి ఛాన్స్ లేదు, అవునా కదండి? సో అది అంత ఈజీ కాదు. నెక్స్ట్ తర్వాత రంగం చూసుకుంటే కనుక పాలిటిక్స్. అంటే పాలిటిక్స్ అంటే డబ్బులు సంపాదిస్తే వెళ్తారని నా ఉద్దేశం కాదు, కానీ పాలిటిక్స్ లో ఉన్న పెద్ద పెద్ద కొంతమంది చూస్తున్న మనం ఆల్రెడీ ఫైనల్ గా అందరూ కూడా బానే ఉంటారు, అవునా కదండి? సో అలాగని పాలిటిక్స్ లోకి వెళ్ళాలంటే దానికి డిఫరెంట్ లీడర్షిప్ పాలిటిక్స్ అంతా కూడా డిఫరెంట్ అండి, అవునా కదా? సో అది కూడా అంత అందరికీ అది సూట్ అయ్యేది కాదు. అక్కడ ఉన్న అక్కడ కావాల్సిన నాలెడ్జ్ వేరు, అక్కడ ఉన్న విధానం వేరు. సో అవన్నీ కూడా అందరికీ సూట్ అయ్యేది కాదు. అంటే ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉన్న ఈ యొక్క సెగ్మెంట్స్ మనం చూస్తే కనుక అన్ని ఇలా ఉన్నాయి. అయితే ఈ రోజున అవన్నీ ఎందుకు చెప్పారు సార్ ఇక్కడ అంటే కనుక, ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క ఏదైతే నేను సొసైటీలో ఏవైతే జరుగుతున్నాయో, ఏవైతే ఫైనాన్షియల్ గా బాగున్నాయో అవన్నీ నేను చెప్పాను కదండి. వాటికి ఏ మాత్రం తీసిపోని వాటికి ఏ మాత్రం తీసుకొని ఇన్కమ్ ని ఎర్న్ చేసే ఒక బ్యూటిఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ అండి. ఇది చిన్న విషయం కాదు. ఏమంటే ఇది మీరు కొంచెం ఎక్కువ చెప్తున్నారేమో అని మీరు అనిపించవచ్చు, కానీ మీకు ఒక మాట చెప్తున్నా అండి. Crypto ఇండస్ట్రీ, Crypto బిజినెస్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద బిజినెస్ అండి. అంటే రియల్ ఎస్టేట్ అనేది మనందరికి బాగా తెలుసు అండి. మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలంటే రియల్ ఎస్టేట్ అంటాం, కానీ రియల్ ఎస్టేట్ కి ఒక 100 రెట్లు అనుకోండి, ఒక 1000 రెట్లు అనుకోండి Crypto బిజినెస్ అన్నమాట. అయితే Crypto మీద మనకు అవగాహన ఉండాలి. Crypto మీద ఎడ్యుకేషన్ అనేది ఎక్కడా లేదండి. సో మన తెలుగు రాష్ట్రాల్లో అండ్ మనం తెలుగులో మనం చేస్తున్నాం. అలాగే మనకి ITC Global ద్వారా సో మనకి హిందీ, ఇంగ్లీషు, అలాగే మనకి తమిళ, కన్నడలో కూడా ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. సో ITC Global ద్వారానే మంచి ఎడ్యుకేషన్ అనేది Crypto మీద జరుగుతుంది అనమాట. Crypto అనేది Crypto కరెన్సీ అనేది ఫ్యూచర్ మనీ అనమాట. సో దీని మీద ఏదైతే బిజినెస్ ఉందో చాలా చాలా వండర్ఫుల్ అండి. రియల్ గా మనం ఫైనాన్షియల్ గా మనం స్ట్రాంగ్ ఉండాలి, ఒక మంచి బిజినెస్ చేయాలి, ఒక మంచి సక్సెస్ మనం తీసుకోవాలనుకుంటే కనుక డెఫినెట్ గా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. సో ఇది కేవలం మీరు కళ్ళతో చూసి ఏమండి చూస్తే అర్థమయ్యేది కాదనమాట. సో దీనికి ఒక బిజినెస్ యాటిట్యూడ్ ఉండాలి, ఒక బిజినెస్ లాగా మీరు ఆలోచించాలి. అంటే మీరు బ్రెయిన్ తో మీరు దీన్ని చూడాలి, అప్పుడు మీరు ఈ బిజినెస్ ని కరెక్ట్ గా మీరు క్యాచ్ చేయగలుగుతారు. ఒక్క మాట చెప్పండి, మీరు ఇంట్లో ఉండి ఈ యొక్క టెక్నాలజీని అంటే మన యొక్క డిజిటల్ గా ఇంట్లో కూర్చొని మీ యొక్క మొబైల్ ఫోన్ తోటి ఈ బిజినెస్ ని చేయొచ్చు. ఈ బిజినెస్ చేయడానికి మీ ఇంట్లోంచి బయటకు రావాల్సిన అవసరం లేదు. అంటే మీరు బయటకు వస్తున్నారంటే మీ పర్సనల్ పని మీద తప్ప ఈ బిజినెస్ పని మీద మీకు బయటకు రావాల్సిన అవసరమే లేదు. కేవలం మీరు జూమ్ కాల్ లోను లేదంటే మనం జూమ్ కాల్ లోనే మనకు ప్రోగ్రెస్ అన్ని ఉంటాయి. మీ యొక్క బిజినెస్ అంతా కూడా ఒక యాప్ ద్వారా ఉంటుంది అనమాట. సింపుల్ గా ఉంటుందండి. అయితే మొత్తం కూడా మనం బయటకు రాకుండానే మనం ఈ బిజినెస్ చేయొచ్చు. అంటే ఎలాంటి బయట వైరస్లు కానీ ఎలాంటి పోలీసు రూల్స్ ని మనం అధిగమించి మనం బయట తిరగాల్సిన అవసరం కూడా లేదు. సో అందరికీ సహకరిస్తూనే మనం కూడా ఇంట్లో ఒక మంచి ఇన్కమ్ ఎర్న్ చేసే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ITC Global అండి. సో ఇలాంటి ఆపర్చునిటీ మనం తెలుసుకోవడానికి వచ్చినప్పుడు సో ఇదే బిజినెస్ ని, ఇలాంటి పవర్ఫుల్ బిజినెస్ ని మనం కొన్ని చూడండి, మీరు ఎగ్జాంపుల్ గా కొన్ని వీడియోస్ మీరు చూడండి. ఇంటర్నేషనల్ గా ఒక పవర్ఫుల్ బిజినెస్ జరుగుతున్నప్పుడు అక్కడ సిట్టింగ్ పొజిషన్ చూస్తే కనుక చాలా ప్రొఫెషనల్ గా ఉంటారండి. కానీ మన వాళ్ళు ఇక్కడ చూడండి, ఎంతో మంది పడుకొని అవకాశం ఎందుకు అంటే నేను ఎవరిని వేరేలా అనుకోద్దండి. ఒకవేళ మీరు కూర్చోలేకపోతే కనుక వీడియో ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ఒక అవకాశం వచ్చినప్పుడు మనం దాని పట్ల ఎలా ఉంటున్నాం అనేది దాని మీద ఉంటుందండి. సో ఈ యొక్క అవకాశం నాకు ఏదైతే శ్రీ రతన్ రాజ్ గారండి, సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారనమాట. గ్రేట్ పర్సన్ అండి. ఇండియాలో నిజంగా ఆయన ద్వారా ఎంతో మంది ఈ రోజున ఆర్థికంగా బలపడుతున్నారంటే హీస్ the hero అండి. సో అలాంటి వ్యక్తి ద్వారా నేను ఈ కాన్సెప్ట్ విన్నప్పుడు నేను ఒళ్ళు అన్ని కూడా దగ్గర పెట్టుకుని నేను విన్నాను. కాబట్టే 2 నెలల్లో 2 కోట్ల రూపాయలు నేను ఎర్న్ చేయగలిగాను.
రైట్. సో ఇప్పటివరకు దీని గురించి మీకు తెలియదు అంటే నేను గొప్పగా నేను చెప్పట్లేదు, నేను గొప్ప అని నేను చెప్పట్లేదు, కానీ ఒక ఆపర్చునిటీ ఉన్నప్పుడు మనం ఆలోచించాల్సిన విధానం ఏంటంటే ఇది నాకు ఉపయోగపడుతుందా లేదా. సో ఇక్కడ మీకు ఒక గంటన్నర మీకు ఇక్కడ కంప్లీట్ సబ్జెక్ట్ ఉంటుందండి. సో నేను ఎవరిని కూడా నేను విమర్శించట్లేదు, ఎవరిని కూడా నేను ఏమీ అనట్లేదు. బట్ ఏంటంటే నేను ఈ సిస్టమ్ మీరు ఎంత సీరియస్ గా వినాలనేది నేను చెప్తున్నాను. ఎందుకంటే మీ టైంకి మీరు వాల్యూ ఇవ్వండి. మీరు కేటాయించే ఈ గంటన్నర అనేది మీ లైఫ్ లో అతిపెద్ద మలుపు తిరగబోతుంది, నో డౌట్. మీరు రికార్డ్ చేసుకోవచ్చు. సో ఈ కంప్లీట్ గా మీరు కాన్సెప్ట్ వినండి. సో కంప్లీట్ మీరు రెండో పని టీవీ చూస్తున్నాం ఇంకోటి ఇంకోటి కాదండి. సో ఫోకస్ గా మీరు వినండి, 100% మీకు బిజినెస్ నచ్చుతుంది. ఎందుకంటే ఆర్థికంగా బలపడతాం అనేది దానికంటే కూడా మనకి ఏది కూడా ఎక్కువ కాదు, అవునా కదా? సో అలాంటి ఆపర్చునిటీస్ మనకి మార్కెట్ లో అందరూ పిలుస్తారు కానీ అన్ని సరైనవి కాదు. అంటే అవన్నీ కూడా కేవలం న్యూస్ మాత్రమే. కానీ ఇక్కడ ITC Global మాత్రం లైఫ్ స్టైల్ అండి. నేను న్యూస్ చెప్పట్లేదండి, నేను లైఫ్ స్టైల్ చెప్తున్నాను. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ గా వినండి.